హాయ్ అండి. పూలు కొద్దామని కిందకి వెళ్ళేసరికి మా బిస్కెట్ కలర్ మందారం చెట్టుకి ఎర్ర మందారం పూసిందండి. నాకు భలే విచిత్రం అనిపించింది. దాంట్లో ఏ మొక్క కలవలేదు, అది ఎప్పటి నుంచో ఆ కలరే పూస్తుంది అనమాట. ఎన్ని పూలు పూసినాయో చూడండి. నేను ఒకటి చెప్పనండి, కష్టం లేనిదే మన కష్టపడిందే ఏమీ రాదండి. తలరాతని బ్రహ్మ రాస్తాడు, మనకి ఈ దేహాన్ని తల్లిస్తుంది. కానీ మన కోసం తపన పడేది మాత్రం తండ్రి. కానీ బతుకు మాత్రం మనదేనండి. కష్టం వచ్చిందని ఆగిపోతే, లేదా కష్టపడి ముందుకు పోయి అసాధ్యం కాంది సాధ్యం చేసుకుంటామో అది మన చేతుల్లోనే ఉంటుందండి. నేను చెప్పింది నిజమా కాదు మీరే చెప్పండి. ఈరోజు సోమవారం, మార్గశిర మాసం కదా. మార్గశిర మాసంలో నేను ఇదే ఫస్ట్ రోజు పూజ చేయటం, లక్ష్మీదేవికి అయితే చక్కగా అష్టోత్తరాలతో పూజ అయితే చేసుకున్నానండి. ఇవాళ సోమవారం కదా, శివయ్యని కూడా అభిషేకాలతో పూజ చేసుకున్న. అటు వెంకటేశ్వర స్వామికి, ఇటు లక్ష్మీదేవికి, దుర్గాదేవికి, నలుగురికి అయితే చక్కగా అష్టోత్తరాలతో, సువర్ణ గన్నేరు పువ్వులతో, శంకు పువ్వులతో చక్కగా పూజ అయితే చేసుకుని జామకాయని నైవేద్యంగా పెట్టానండి. అంటే మనం ఏది ఉంటే అదే కదా దేవుళ్ళకి నైవేద్యం పెట్టుకునేది. ఈ ఇంట్లో జామకాయలు ఉన్నాయని పెట్టాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నా. అట్లాగే సోమవారులందరికీ హారతి అయితే ఇచ్చేసానండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇక దుర్గాదేవికి కూడా చక్కగా పువ్వులతో అలంకరించి ఆ అమ్మకు కూడా హారతి ఇచ్చానండి. మా తల్లి చూడండి ఇవాళ నిండుగా ఉంది పువ్వులతో, చక్కగా మందార పువ్వులతో చాలా నిండుగా ఉంది. ఎంత అందంగా ఉంటది కదా దుర్గాదేవి. ఈరోజు పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నానండి. చక్కగా మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి రోజు పూజ చేసుకుంటే మంచిది. గురువారాలు ఈ రోజు చేసుకునే వాళ్ళు ప్రత్యేకంగా గురువారం అయితే చేసుకోండి, చాలా మంచి జరిగిద్దండి. ఆ లక్ష్మీ కటాక్షం మనకి ఉంటదన్నమాట.